Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అమ్మవారికి గాజుల మాల ఎలా అల్లాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక 3 డజన్ల గాజులు అయితే తీసుకొచ్చానండి. రెడ్ అండ్ గ్రీన్, ఎల్లో, ఒక రెడ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకొచ్చాను. ఇది సిల్క్ రెడ్ కలర్ అండి. ఎందుకంటే కాటన్లో అయితే మనకు గాజు అనేటువంటి కదలదండి, అందుకోసమని సిల్క్ తీసుకొచ్చాను నేను. ఇంకా ఇప్పుడు ఏం లేదండి, ఒక బ్యాంగిల్ అనేటువంటి తీసుకొని దాన్ని ఇట్లా మనము ఆ థ్రెడ్ మీద పెట్టేసి ఆ థ్రెడ్ లోపల ఈ బ్యాంగిల్ అనేటువంటిది పెట్టి దానిపైనుండి ఒక చుట్టూ తిప్పాలండి, అంతే. ఇట్లా నేను అక్కడ ఫింగర్ పెట్టాను కదండి, సో మళ్ళీ దీన్ని ఇలా వెనుకకలా తీసేసి దాన్ని ఇలా మళ్ళీ తీసేసేయాలండి, అంతే. ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చేస్తే సరిపోతుందండి. ఒక్కసారి చూడండి, ఒక్క 2 గాజులు మీరు చూసానంటే ఇంకా మిగతా అన్నీ మీకు అర్థమైపోతాయండి. ఇక్కడ ముళ్ళు అనేటువంటిది వేయకూడదండి. అంటే ముళ్ళు అంటే మీరు ఆ ఫోటోకి తగ్గట్టుగా మీరు సెట్ చేసుకున్నప్పుడు మీకు ముళ్ళు వేసుకుంటే ఓకే, కదపకుండా ఉండిపోతుంది. మనం ఇలా ముళ్ళు వేయకుండా ఇలా మనం పెట్టినట్లయితే ఒక గాజు తర్వాత ఇంకో గాజు మనం తీసుకున్నట్లయితే మనము ఇంకా దగ్గరికి జరుపుకొని మనకు ఫోటోకి అయితే చాలా అందంగా కనిపించేటట్టుగా మనకు నచ్చినట్టు మనం దగ్గరికి జరుపుకోవచ్చు, దూరం కూడా జరుపుకోవచ్చు అండి. ముళ్ళు వేసామనుకోండి ఇంకా గాజు ఎటు జరగకుండా ఉండిపోతుందండి. సో అందుకోసమని మనం ముళ్ళు వేయకుండా ఇలా అల్లుకుంటే సరిపోతుందండి, అంతే అండి. ఇలా అల్లుకొని మనం దగ్గరికి దగ్గరికి జరుపుకోవాలండి. మనకి ఎంత దూరం కావాలనుకున్నా జరుపుకోవచ్చు, ఎంత దగ్గర కావాలనుకున్నా కూడా జరుపుకోవచ్చు అండి. ఇంకా నేను అమ్మవారికి 12 పౌర్ణమిలా పూజ చేస్తున్నానని చెప్పాను కదండి. సో ఫస్ట్ మాఘమాస పౌర్ణమికి ఇట్లా 3 రకాల గాజులు అయితే తీసుకొచ్చానండి నేను. అయితే మరి గాజులు మాల నేనంటే ఎన్ని వేస్తున్నాను అంటే నేను ఒక 41 బ్యాంగిల్స్ తోటి మాల తయారు చేయాలని అనుకున్నానండి ఈసారి ఈ పౌర్ణమికి. ఇక్కడ నేను పేపర్ మీద రాసి చూపిస్తున్నాను చూడండి. అంటే నేను 2 సైడ్స్ నుంచి తీసుకున్నానండి. ఇక్కడ ఒక 12 12 అని రాసిన కదండి పైన, ఇవి రెడ్ కలర్ అండి. ఈ 12 12 అనేటువంటి మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేటువంటి తీసుకున్నానండి. తర్వాత వాటి కింద రెడ్ బ్యాంగిల్స్ కింద గ్రీన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. 6 6 అంటే 12. అండ్ నెక్స్ట్ ఒక 5 బ్యాంగిల్స్ ఏమో ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అనేటువంటి తీసుకుని మొత్తం 41 బ్యాంగిల్స్ తోటి నేను మాల అనేటువంటి తయారు చేశానండి.
ఇవి ఒక 12 బ్యాంగిల్స్ అండి మొత్తము. ఇంకా ఇలా మనం జరుపుకుంటుంటే ఇంకా చాలా దగ్గరికి, మనం ఎంత దగ్గర కావాలంటే అంత దగ్గర మొత్తం మాల మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా జరుపుకోవచ్చండి. ఇంకా తర్వాత నెక్స్ట్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అనేటువంటి ఇంతే అండి. ఇంకా ఇలా మనం అల్లేసుకొని అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి కలిపేసుకుంటే సరిపోతుందండి.
ఇంకా దారము ఇట్లా పొడవుగా ఉంటే తీయడానికి కొంచెం టైం పడుతుందని నేను అట్లా ఒక థ్రెడ్ లాగా కట్టేసానండి మొత్తం దగ్గరికి. ఇలా థ్రెడ్ లాగా కట్టేసి డైరెక్ట్ బ్యాంగిల్ని ఆ థ్రెడ్ పైన పెట్టేస్తున్నాను. తర్వాత పైనుండి కిందకి తీయడమేనండి. ఇలా కూడా మీకు ఎలా కావాలనుకుంటే అలా మీరు కట్టుకోవచ్చండి. నేను రెండు మెథడ్స్ చెప్తున్నాను. ఫస్ట్ మామూలుగా బ్యాంగిల్ లాంగ్ దారం తీసుకొని అల్లడం అండి. నెక్స్ట్ ఇలా థ్రెడ్ లాగా కట్టేసుకొని ఈ విధంగా కూడా మీరు అల్లుకోవచ్చండి. నేను రెడ్ కలర్కి ఏమో అలా చేశాను, గ్రీన్ కలర్ బ్యాంగిల్స్కి ఏమో ఇలా చెప్తున్నాను. రెండు మెథడ్స్ చెప్పానండి. ఇప్పుడు అయితే 12 పౌర్ణమిలకు 12 రకాల రంగుల బ్యాంగిల్స్ వేద్దామని నేను అనుకుంటున్నానండి. ఏ రంగు పుష్పాలను సమర్పిస్తామో, ఏ రంగు నైవేద్యాన్ని సమర్పిస్తామో ఆ రంగు ప్రకారం మాల కట్టాలని నేను డిసైడ్ అయినానండి. ఇది ఫస్ట్ మాల అండి. ఇంకా నేను నెక్స్ట్ మాలలు కట్టినప్పుడు కూడా అవి కూడా పోస్ట్ చేస్తాను, ఏ ఏ కలర్స్ తోటి కడుతున్నాను అనేటువంటిది. మొత్తం మాల మొత్తం కట్టి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా కట్టేసుకొని మొత్తం దగ్గర కనుక్కోవాలండి. మొత్తము ఎల్లో, గ్రీను అండ్ రెడ్ కట్టిన తర్వాత మాల అయితే ఇలా ఉంటుందండి. నేనైతే మొత్తం దగ్గరికి జరిపేశాను. ఇంకా దీన్ని ఫోటోకి వేసి కూడా చూపిస్తానండి మీకు ఒకసారి. మనము ఫోటోకి ఫస్ట్ ఒక 2 మీటర్స్ మీరైతే దారం తీసుకోండి. పెద్ద ఫోటో అయితే, చిన్న ఫోటో అయితే ఒక 1 మీటర్ దారం అయితే సరిపోతుందండి. ఇంక ఇది పెద్ద ఫోటో అంటే నేను ఒక 2 మీటర్స్ దారం తీసుకున్నాను. ఇంకా మీరు ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. 108 బ్యాంగిల్స్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం అన్ని బ్యాంగిల్స్ వేసినప్పుడు కూడా చూపిస్తానండి ఎలా ఉంటుంది అనేటువంటి. చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉందో. అమ్మవారికి ఎంత అలంకరణ చేసినా కూడా గాజులతో చేసే అలంకరణ చాలా బాగా కనిపిస్తుందండి. అమ్మవారిని ఇలా బ్యాంగిల్స్తో అలంకరించాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.